ప్రణాళికల విషయానికి వచ్చినప్పుడు భారతీయ విద్యా విధానంలో ప్రణాళికలు ముఖ్యంగా మూడు రకాలండి. మూడు ప్రణాళికలు ఉన్నాయి భారతీయ విద్యా విధానంలో. ప్రణాళికలు మూడు ప్రణాళికలు, ముఖ్యంగా మూడు ప్రణాళికలు. ఏంటా మూడు ప్రణాళికలు అంటే, ఎస్, ప్రణాళిక అంటున్నాం. ప్రణాళిక అంటే ప్లాన్. ప్రణాళిక అంటే ఒక ఆలోచన అండి. ప్రణాళిక అంటే ఆలోచన. ఏదైనా ఒక పనిని అనుకున్న సమయానికి అనుకున్న పని పూర్తి చేయడానికి ముందస్తుగా చేసే ఒక ఆలోచన పేరే ప్రణాళిక. అనుకున్న సమయానికి అనుకున్న పనిని పూర్తి చేయడానికి ముందస్తుగా చేసే ఒక ఆలోచనే ప్రణాళిక. అందుకే అంటారు well planned is half done అంటారండి. Well planned is half done. సమర్థవంతమైన ప్రణాళిక రాస్తే సగం పని పూర్తయినట్టే అని. మరి ఈ ప్రణాళిక, అలాంటి ఆలోచన, ప్రణాళిక అంటే ఆలోచన, ఇలాంటి ఆలోచనలు మన భారతీయ విద్యా విధానంలో మూడు ఆలోచనలు ఉన్నాయి. ఎస్ మిత్రమా, గట్టిగా కనెక్ట్ అయిపోయిన అందరూ. ఇలాంటి ఆలోచనలు మన భారతీయ విద్యా విధానంలో మూడు ఆలోచనలు ఉన్నాయి. ఏంటా మూడు ఆలోచనలు అంటే, ఎస్, విద్యా ప్రణాళిక, విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, బోధనా ప్రణాళిక. విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, బోధనా ప్రణాళిక. బోధనా ప్రణాళిక అనేది సపరేట్గా ఒక ప్రణాళిక కాదు, ఇది మూడు ప్రణాళికల మిళితమైనదండి.
మరి రేపు లేదు రేపు.
బోధనా ప్రణాళిక సపరేట్గా ఒక ప్రణాళిక కాదు, ఇది మూడు ప్రణాళికల మిళితమైనది. ఏంటా మూడు ప్రణాళికలు అంటే, ఎస్, వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక.
వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక. రైట్, చూడండి మిత్రమా, విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, బోధనా ప్రణాళిక. విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, బోధనా ప్రణాళిక అనేవి భారతీయ విద్యా విధానంలో ఈ రకమైన ప్రణాళికలు ఉన్నాయి. బోధనా ప్రణాళికలు మళ్ళీ మూడు రకాలు: వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక. వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక. ఈ విద్యా ప్రణాళిక ఈ విద్యా ప్రణాళికని ఇంగ్లీష్లో కరికులం అంటారండి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క దానికోసం ఫస్ట్ దాని అంతరార్థం ఏంటనేది ఫస్ట్. మొత్తంగా ఇప్పుడు ఐదు ప్రణాళికలు అండి: విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, వార్షిక, యూనిట్, పీరియడ్. ఈ ఐదు ప్రణాళికలకు సంబంధించి మినిమం బేస్తో ఫస్ట్ మనం డివైడ్ చేద్దాం. ఆ తర్వాత ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుంటే ప్రణాళికలు అయిపోయింది. ఇది కొంచెం చిన్న చాప్టరే. ముందు ఐదు ప్రణాళికలు ఒకేసారి చదివినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. చెప్పాలంటే వైర్లు కలిసిపోతుంటాయి, ఏది వార్షిక, ఏది విషయ, ఏది విద్య, ఏది యూనిట్, ఏది పీరియడ్ అని. కానీ ఇప్పుడు మనం ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే దీన్ని ఫస్ట్ బేసిక్ బేస్ అంశాలతో ఫస్ట్ వీటిని డివైడ్ చేద్దాం. ఆ తర్వాత ఒక్కొక్క ప్రణాళికను సైడ్ హెడ్డింగ్ పెట్టుకుంటూ మాట్లాడేద్దాం, అయిపోద్ది. రైట్, ఇప్పుడు చూడు మిత్రమా, విద్యా ప్రణాళిక. ఈ విద్యా ప్రణాళికని ఇంగ్లీష్లో కరికులం అంటారండి. విద్యా ప్రణాళికని ఇంగ్లీష్లో కరికులం అంటారు. విషయ ప్రణాళికని సిలబస్ అంటారండి. విషయ ప్రణాళికని సిలబస్ అంటారు. విద్యా ప్రణాళికని కరికులం అంటారు, విషయ ప్రణాళికని సిలబస్ అంటారు సిలబస్ అంటారు. మరి ఏంటి విద్యా ప్రణాళికకి విషయ ప్రణాళికకి తేడా ఏంటి? ఇది కరికులం అంటున్నాం, ఇది సిలబస్ అంటున్నాం. మరి ఈ రెండింటికి తేడా ఏంటి అంటే చూడు మిత్రమా, విద్యా ప్రణాళిక అనేది జాతీయ స్థాయిలో నిర్మించబడి ఉంటుంది. విషయ ప్రణాళిక అనేది రాష్ట్ర స్థాయిలో నిర్మితమై ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా పసిగట్టండి. విద్యా ప్రణాళిక జాతీయ స్థాయి, విషయ ప్రణాళిక రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. విద్యా ప్రణాళిక జాతీయ స్థాయి, జాతీయ స్థాయిలో విద్యా విధానానికి దిశానిర్దేశం చేసేది, జాతీయ స్థాయిలో విద్యా విధానానికి మార్గదర్శనం చేసేది విద్యా ప్రణాళిక. జాతీయ స్థాయిలో విద్యా విధానం ఇలాగే ఉండాలి, జాతీయ స్థాయిలో ఉపాధ్యాయుడు ఇదే విద్యార్థికి బోధించాలి, జాతీయ స్థాయిలో విద్యా విధానం ఇలాగే కొనసాగాలి అని చెప్పేది ఏది అంటే విద్యా ప్రణాళిక. జాతీయ స్థాయిలో విద్యా విధానం ఇలాగే ఉండాలి అని డిసైడ్ చేసేది ఏది అంటే విద్యా ప్రణాళిక జాతీయ స్థాయి నుంచి.
అంటే విద్యా ప్రణాళిక చెప్పింది అంటే దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఈ విధంగానే అనుసరించాలి. అలాంటి అద్భుతమైన స్థాయి ఉన్న ప్రణాళిక ఏది అంటే విద్యా ప్రణాళిక. కొఠారి వచ్చాడు, ఒక విద్యా ప్రణాళిక చెప్పాడు, దేశం మొత్తం ఇలాగే ఉండాలి, అలాగే ఉంది. Ten plus two plus three అన్నాడు. పదివ తరగతి వరకు చదవాలి, రెండు సంవత్సరాలు ఇంటర్ చదవాలి, మూడు సంవత్సరాలు డిగ్రీ చదవాలి. జాతీయ విద్యా ప్రణాళిక జాతీయ స్థాయిలో ఇలాగే ఉండాలి. కొఠారి వచ్చాడు, ఒక విద్యా ప్రణాళిక చెప్పాడు. ఈశ్వరీబాయి పటేల్ వచ్చాడు, ఒక విద్యా ప్రణాళిక చెప్పాడు. సెకండరీ విద్యా కమిషన్ వచ్చింది, ఒక విద్యా ప్రణాళిక చెప్పింది. ఎన్పిఈ ఎయిటీ సిక్స్ వచ్చింది, ఒక విద్యా ప్రణాళిక చెప్పింది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ వచ్చింది, ఒక విద్యా ప్రణాళిక చెప్పింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వస్తుంది, ఒక విద్యా ప్రణాళిక చెప్పింది. అంటే జాతీయ స్థాయిలో విద్యా విధానం ఇలాగే ఉండాలి. దేశంలోని విద్యా విధానానికి దిశానిర్దేశం చేసేది, దేశంలోని విద్యా విధానానికి మార్గదర్శనం చేసేది విద్యా ప్రణాళిక. ఒక్క మాటలో చెప్పాలి అంటే జాతీయ స్థాయిలో దేశంలోని విద్యా విధానాన్ని శాసించేది విద్యా ప్రణాళిక అండి, అంతే. మరి దేశం మొత్తం ఇలాగే ఉంటూనే దేశం మొత్తం ఇలాగే ఉంటూనే మీ యొక్క స్థానిక అవసరాలకు అనుగుణంగా మీరు ఒక ప్రణాళిక తయారు చేసుకోండి అన్నప్పుడు బయటకు వచ్చింది విషయ ప్రణాళిక. దేశం మొత్తం విద్యా విధానం ఇలాగే ఉంటూనే మీ యొక్క స్థానిక అవసరాలకు అనుగుణంగా ఒక ప్రణాళిక తయారు చేసుకోండి అన్నప్పుడు బయటకు వచ్చింది విషయ ప్రణాళిక. ఇది విషయ ప్రణాళిక అండి. రైట్. ఇప్పుడు చూడు మిత్రమా, అంటే దేశం మొత్తం ఇలాగే ఉండాలి, కానీ మీ యొక్క స్థానిక అవసరాలకు అనుగుణంగా మీరు ఒక ప్రణాళిక తయారు చేసుకోండి అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తయారు రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేసేవి విషయ ప్రణాళిక, దీన్నే సిలబస్ అంటాం. ఇదండి. రైట్. ఇప్పుడు చూడు మిత్రమా, విద్యా ప్రణాళిక విషయ ప్రణాళిక ఇప్పుడు అర్థమైంది. విద్యా ప్రణాళిక అంటే జాతీయ స్థాయిలో విద్యా విధానానికి మార్గదర్శనం చేస్తుంది. విషయ ప్రణాళిక అంటే రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా స్థానిక అంశాలకు అనుగుణంగా తయారు చేయబడుతుంది. సో ఇది విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక. అంటే విద్యా ప్రణాళిక విషయ ప్రణాళికని జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎలా నిర్వచించామో చూసాం. మరి ఇదే విద్యా ప్రణాళిక విషయ ప్రణాళిక మన పాఠశాలకు అనుగుణంగా ఎలా నిర్వచిస్తాం, ఇది కదా మనకు కావాల్సింది. మరి ఇదే విద్యా ప్రణాళిక విషయ ప్రణాళికని మన పాఠశాలకు అనుగుణంగా మనం ఎలా నిర్వచిస్తాం, పాఠశాలకు అనుగుణంగా ఎలా నిర్వచిస్తాం ఎలా నిర్వచిస్తామంటే విద్యా ప్రణాళిక అంటే విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి పాఠశాలలో చేరిన నాటి నుండి విద్యార్థి పాఠశాలలో చేరిన నాటి నుండి పాఠశాల విడిచినంత వరకు పాఠశాల విడిచినంత వరకు విద్యార్థికి కలిగే అన్ని అనుభవాల సమాహారమే విద్యా ప్రణాళిక. అదండి విద్యా ప్రణాళిక.
విద్యార్థి పాఠశాలలో చేరిన నాటి నుండి పాఠశాల విడిచినంత వరకు విద్యార్థికి కలిగే అన్ని అనుభవాల సమాహారమే విద్యా ప్రణాళిక. విద్యార్థి పాఠశాలలో చేరిన నుండి ఉదయం తొమ్మిది గంటల నుండి పాఠశాల విడిచినంత వరకు సాయంకాలం నాలుగు గంటల వరకు విద్యార్థికి కలిగే అన్ని అనుభవాలు తరగతి లోపల, తరగతి బయట, ఆట స్థలంలో, గ్రంథాలయంలో, ప్రయోగశాలలో, మిగిలిన అన్ని ఇతర స్థలాలలో విద్యార్థికి కలిగే అన్ని అనుభవాలను సూచించేదే విద్యా ప్రణాళిక. ఎస్, విద్యార్థి పాఠశాలలో చేరిన నుండి పాఠశాల విడిచినంత వరకు అన్ని అనుభవాలను ఇచ్చేదే విద్యా ప్రణాళిక. మరి విషయ ప్రణాళికకి రండి. విషయ ప్రణాళిక విషయ ప్రణాళిక అంటే సిలబస్ అంటున్నాం. చూడండి మిత్రమా, సిలబస్ అంటున్నాం. ఇది కరికులం, ఇది సిలబస్. మిత్రమా, కరికులం అనే మాట మనం తరచుగా ఉపయోగించకపోవచ్చు, కానీ సిలబస్ అనే మాటను మాత్రం ఎప్పటికప్పుడు ఉపయోగిస్తూనే ఉంటాం. సిలబస్ అనే మాటను మాత్రం ఎప్పుడూ ఉపయోగిస్తున్నాం. ప్రతిరోజు మన నోటి నుంచి ఏదో సందర్భంలో సిలబస్ అనే మాట వస్తుంది. ఏంటి సిలబస్ అంటే ఏంటండి? సిలబస్ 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 అంటుంటాం. ఏంటి సిలబస్ అంటే? కరికులం అనే మాట అరుదుగా వస్తుంది, బట్ సిలబస్ అంటే what is syllabus? Syllabus అని మనం దేన్ని అంటాం? మనం చాలా సందర్భాల్లో చూస్తాం. Fourth class syllabus, fifth class syllabus, tenth class syllabus, inter syllabus అంటాం. అంతెందుకండి, టెట్ సిలబస్, dsc సిలబస్ అంటాం. ఏంటి మరి సిలబస్ అంటే ఏంటి? ఎస్, సిలబస్ అంటే సిలబస్ అంటే జాగ్రత్తగా క్యాచ్ చేయండి, గట్టిగా కనెక్ట్ అవ్వండి మిత్రమా. సిలబస్ అంటే సపోజ్ ఇప్పుడు ఏదో ఒక టెక్స్ట్ బుక్ తీసుకున్నాం, ఒక నాలుగో తరగతి ఐదో తరగతి టెక్స్ట్ బుక్ తీసుకున్నాం. నాలుగో తరగతి టెక్స్ట్ బుక్ తీసుకుని ఒక రెండు పేజీలు పక్కకి తిప్పితే అక్కడ విషయ సూచిక కనిపిస్తుందండి. అక్కడ విషయ సూచిక కనిపిస్తుంది. ఆ విషయ సూచికే విషయ ప్రణాళిక, అదే సిలబస్. చూడు మిత్రమా, ఏదైనా ఒక టెక్స్ట్ బుక్ తీసుకుని ఒక రెండు పేజీలు వెనక్కి తిప్పితే అక్కడ విషయ సూచిక కనపడుతుంది, ఇండెక్స్లా విషయ సూచిక కనపడుతుంది. ఆ విషయ సూచికే విషయ ప్రణాళిక, అదే సిలబస్ అండి. ఆ విషయ సూచికే విషయ ప్రణాళిక, అదే సిలబస్. అంటే ఇప్పుడు నాలుగో తరగతి విషయ సూచిక, ఇది నాలుగో తరగతి సిలబస్. ఐదో తరగతి విషయ సూచిక చూసామంటే ఇది ఐదో తరగతి syllabus. T E T syllabus, D S C syllabus. విషయ సూచిక అంటే విషయాన్ని సూచిస్తుంది. ఇదిగో నువ్వు టెట్ రాయాలనుకుంటున్నావా, ఇదిగో ఈ సిలబస్, ఇదిగో విషయాన్ని సూచిస్తున్నా, ఇది మాత్రమే చదువు, దీని నుంచే ప్రశ్నలు వస్తాయి.
dsc కి వచ్చావా, ఇది సరిపోదు, దీన్ని ఇంకాస్త విశాలంగా చదువు, ఇంకాస్త ఎక్కువగా చదువు, ఇదిగో ఇది చదువు, విషయాన్ని సూచిస్తుంది. అది TET syllabus, DSC syllabus. టెట్కి సంబంధించిన విషయాన్ని సూచిస్తుంది కాబట్టి టెట్ సిలబస్, dsc కి సంబంధించిన విషయాన్ని సూచిస్తుంది కాబట్టి DSC సిలబస్, నాలుగో తరగతికి సంబంధించిన విషయాన్ని సూచిస్తుంది కాబట్టి నాలుగో తరగతి సిలబస్, టెన్త్ క్లాస్కి సంబంధించిన విషయం సూచిస్తుంది కాబట్టి tenth class syllabus. So syllabus is nothing but విషయ సూచిక, అంతే. ఆ విషయ సూచికే విషయ ప్రణాళిక, అదేనండి. మరి ఈ విషయ సూచిక చూసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు గమనించండి, విషయ సూచిక చూస్తున్నాం. ఇప్పుడు విషయ సూచిక అందరికి ఐడియా వస్తుంది కదా, ఎలా ఉంటుందని, ఫిఫ్త్ క్లాస్లో ఎలా ఉంటుంది, సిక్స్త్లో ఎలా ఉంటుంది, ఫోర్త్లో ఎలా ఉంటుందని తెలుసు. మరి ఈ విషయ సూచిక చూసిన తర్వాత, విషయ సూచిక చూసిన వెంటనే మనం ఒక రెండు ప్రశ్నలకి తేడా తెలుసుకోవాలండి. విషయ సూచిక చూసిన తర్వాత ఒక రెండు ప్రశ్నలకు మనం సమాధానం ఇవ్వాలి. ఆ రెండు ప్రశ్నలకు సమాధానం ఇచ్చామంటే టోటల్గా మన మెథడాలజీలోనే విషయ ప్రణాళిక పూర్తయిపోయినట్టే. అదే అంతే, దాని పరిధి ఇంకెక్కువేం లేదు. విషయ సూచిక చూసిన వెంటనే, ఆ విషయ సూచిక చూసిన వెంటనే మనం ఒక రెండు ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. ఆ రెండు ప్రశ్నలకు మనం సమాధానం ఇచ్చుకున్నాము అంటే టోటల్గా విషయ ప్రణాళికలో విషయ ప్రణాళిక మెథడాలజీలో పూర్తయిపోయినట్టే. మరి ఏంటి అంటే ఆ రెండు ప్రశ్నలు, ఇప్పుడు విషయ సూచిక మీకు గుర్తొస్తుంది. ఈ విషయ సూచిక రెండు ప్రశ్నలు ఏంటంటే, అసలు ఈ విషయ సూచికని ఎవరు తయారు చేశారు, దేని ఆధారంగా తయారు చేశారు? ఈ రెండు ప్రశ్నలు చాలండి. ఈ విషయ సూచికని ఎవరు తయారు చేశారు, దేని ఆధారంగా తయారు చేశారు? రైట్, ఎవరు తయారు చేశారు ఇది మనకు కావాలి. ఎవరు తయారు చేశారు అంటే ఎవరు తయారు చేశారు అంటే మళ్ళీ ఆ పేజీని ఇంకొక రెండు పేజీలు వెనక్కి తిప్పితే అక్కడ కొన్ని పేర్లు కనపడుతుంటాయి మనకి. మరి ఎవరు తయారు చేశారు అంటే ఆ పేర్లు చదివితే ఆ పేర్లు ఎవరు అయితే వాళ్ళు తయారు చేశారు. మరి వాళ్ళు ఎవరు అంటే విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు. అదండి అక్కడ. సో విషయ ప్రణాళికను ఎవరు తయారు చేశారు, దేని ఆధారంగా తయారు చేశారు? ఎవరు తయారు చేశారంటే ఇంకో రెండు పేజీలు వెనక్కి తిప్పితే కొన్ని పేర్లు కనపడతాయి, వాళ్ళు తయారు చేశారు. మరి వాళ్ళు ఎవరు అంటే విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు. విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు తయారు చేశారు. విద్యావేత్తలు ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్లు, విషయ నిపుణులు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్. ఇదిగో ఫలానా ఫలానా హై స్కూల్లో గణితం బాగా బోధిస్తాడు, ఆయన తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. ఇదిగో ఈ హై స్కూల్లో ఇంగ్లీష్ బాగా బోధిస్తారు, ఆయన ఇంగ్లీష్ బోధించాడంటే శతశాతం ఉత్తీర్ణత రావాల్సిందే, ఆయన తీసుకొచ్చి బోధిస్తారు.
ఇలా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, అదిగో అక్కడ భౌతిక శాస్త్రం బీభత్సం భరించలేరు, ఆయన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఇలా ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు కూడా వస్తారు. సో విద్యావేత్తలు, విషయ నిపుణులు. ఇక రిసోర్స్ పర్సన్లు. రిసోర్స్ పర్సన్లు అంటే మనకి ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, కాంప్లెక్స్ స్థాయిలో క్లస్టర్ రిసోర్స్ పర్సన్ సిఆర్పీలు అంటారు. సిఆర్పీలు ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఎంఆర్పి వ్యవస్థ ఉండేది, మండల రిసోర్స్ పర్సన్. ఆ తర్వాత పై స్థాయిలో డిఆర్పి డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్, ఇంకా పై స్థాయిలో ఎస్ఆర్పి స్టేట్ రిసోర్స్ పర్సన్ ఉండేది. మరి వీళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఈ స్టేట్ రిసోర్స్ పర్సన్స్ నిరంతరము స్కూల్స్ అన్నీ కూడా మానిటరింగ్ చేస్తుంటారు. ఇప్పుడున్న విద్యా విధానం ఇప్పుడున్న విద్యార్థులకు సరిపోతుందా లేదా, ఇంకా విద్యార్థి ఆలోచనలు ఎలా ఉన్నాయి అని ఆలోచిస్తుంటారండి. వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వీళ్ళ అనుభవాలను ఆలోచనలను పెట్టడానికి వీళ్ళు కూడా కూర్చుంటారు. సో సిలబస్ ఎవరు తయారు చేస్తారు అంటే విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు తయారు చేస్తారు. ఇది ఒకటది. మరి రెండో ప్రశ్న ఏంటంటే దేని ఆధారంగా తయారు చేస్తారు అన్నాం. దేని ఆధారంగా తయారు చేస్తారు? దేని ఆధారంగా తయారు చేస్తారంటే దీనికంటూ ఒక బేస్ ఉండాలి కదా. దేని ఆధారంగా తయారు చేస్తున్నారంటే దీనికంటూ ఒక బేస్ ఉండాలి. దేని ఆధారంగా తయారు చేస్తున్నారు అంటే మీరే చెప్పేయండి. దేని ఆధారంగా తయారు చేస్తారంటే ఒక చిన్న ఆలోచన చేయండి. నాలుగో తరగతి గణితాన్ని తీసుకున్నాం, విషయ సూచిక చూసాం. ఆరో తరగతి గణితాన్ని తీసుకున్నాం, విషయ సూచిక చూసాం. ఏడో తరగతి గణితాన్ని తీసుకున్నాం, విషయ సూచిక చూసాం. పదో తరగతి గణితాన్ని తీసుకున్నాం, విషయ సూచిక చూ చూసాం. అన్నీ గణితాలే, అన్నీ విషయ సూచికలే, అన్నీ ఒకటేనా? కాదండి. అన్నీ గణితాలే, అన్నీ విషయ సూచికలే, అన్నీ ఒకటేనా అంటే కాదు. ఎందుకు కాదు అంటే రెండో తరగతి విద్యార్థి వాడి మానసిక స్థాయికి అనుగుణంగా వాడి మానసిక స్థాయికి అనుగుణంగా కూడిక తీసివేత చెప్పబడింది. నాలుగో తరగతి వాడి మానసిక స్థాయికి అనుగుణంగా కూడిక తీసివేత గుణకార భాగాహారాలు ఇవ్వబడ్డాయి. ఆరో తరగతి వాడి మానసిక స్థాయికి అనుగుణంగా భిన్నాలు జ్యామితీయ నిర్మాణాలు చెప్పబడ్డాయి. పదో తరగతి వాడి మానసిక స్థాయికి అనుగుణంగా శ్రేణులు త్రికోణమితి చెప్పబడింది. అంటే దేని ఆధారంగా తయారు చేస్తున్నారంటే విద్యార్థి యొక్క మానసిక స్థాయికి అనుగుణంగా, విద్యార్థి యొక్క మానసిక స్థాయి ఆధారంగా, విద్యార్థి యొక్క మానసిక పరిపక్వత ఆధారంగా తయారు చేస్తారు. ఇప్పుడు దొరికిందండి రెండు రెండు ప్రశ్నలకు సమాధానాలు. విషయ ప్రణాళిక అంటే సిలబస్, విషయ సూచిక. విషయ సూచిక చూసిన వెంటనే మనం రెండు ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి. ఏంటా రెండు ప్రశ్నలు అంటే అసలు దీన్ని ఎవరు రాశారు, దేని ఆధారంగా తయారు చేశారు? ఎవరు తయారు చేశారంటే విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు. మరి దేని ఆధారంగా తయారు చేశారు? దేని ఆధారంగా తయారు చేశారు అంటే విద్యార్థి యొక్క మానసిక స్థాయి ఆధారంగా తయారు చేశారు. సో దీనిని బట్టి ఇప్పుడు విషయ ప్రణాళికని ఎలా మనం నిర్వచిస్తామంటే, విద్యార్థి యొక్క మానసిక పరిపక్వతకి అనుగుణంగా, విద్యార్థి యొక్క మానసిక స్థాయికి అనుగుణంగా రాష్ట్రంలోని విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు కలిసి కూర్చొని తయారు చేసే ప్రణాళికే విషయ ప్రణాళిక. కనెక్ట్ అవ్వాలి మిత్రమా. విద్యార్థి యొక్క మానసిక పరిపక్వతకి అనుగుణంగా రాష్ట్రంలోని విద్యావేత్తలు, విషయ నిపుణులు, రిసోర్స్ పర్సన్లు కలిసి కూర్చొని తయారు చేసే ప్రణాళికే విషయ ప్రణాళిక. ఇదండి. ఎస్, ఇప్పుడు కనెక్ట్ అవ్వండి. మనం విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక, విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక ఈ రెండింటికి ఇప్పుడు నాలుగు నిర్వచనాలు చెప్పామండి. గుర్తించు మిత్రమా. విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక ఈ రెండింటికి మనం ఇప్పుడు నాలుగు నిర్వచనాలు చెప్పాం. నాలుగు నిర్వచనాలు ఏంటా నాలుగు నిర్వచనాలు అంటే, పాఠశాలను అనుసరించి రెండు, పాఠశాలకు బయట రెండు చెప్పినాం. పాఠశాలకు బయట రెండు ఏం చెప్పామంటే, విద్యా ప్రణాళిక అంటే జాతీయ స్థాయిలో దిశానిర్దేశం చేసేది, మార్గదర్శనం చేసేది విద్యా ప్రణాళిక అన్నం. రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా తయారు చేసేది విషయ ప్రణాళిక అన్నం. పాఠశాలను అనుసరించి విద్యార్థికి తరగతి లోపల బయట, తరగతి లోపల బయట, ఆట స్థలంలో, గ్రంథాలయంలో, మిగిలిన అన్ని ఇతర స్థలాలలో విద్యార్థికి కలిగే అనుభవాలు ఇచ్చేది ఏది అంటే విద్యా ప్రణాళిక అన్నం. మరి విషయ ప్రణాళిక అంటే మానసిక స్థాయికి అనుగుణంగా రాష్ట్రంలోని విద్యావేత్తలు, విషయ నిపుణులు వీళ్ళందరూ కలిసి తయారు చేసేదే విషయ ప్రణాళిక అన్నం. ఇది విద్యా ప్రణాళిక, విషయ ప్రణాళిక. కరికులానికి సిలబస్కి తేడా.